ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu solar corporation of India సెకీతో కుదిరిన ఒప్పందాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదిరిన ఈ ఒప్పందం వలన ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఏకంగా లక్ష కోట్ల రూపాయల పైగా భారం పడుతుందంటూ ఆయన ఆరోపించారు. ప్రతిపక్షంలో ఉండగా ఈ విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే ప్రస్తుత విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ మాత్రం సెకీతో కుదిరిన ఒప్పందం ఒక ట్రెండ్ సెట్టర్గా అభివర్ణించారు. అంతేకాదు, దేశంలోని తొలిసారిగా సెకీతో ఇలాంటి ఒప్పందం కుదిరిందని ఆయన అప్పట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ముప్పై ఏళ్ల పాటు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంకల్పం అంటూ విజయానంద్ చెప్పుకొచ్చారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సెకీతో కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని విజయానంద్ గట్టిగా సమర్థించినట్లు. మరి ఇప్పుడు చంద్రబాబు చెప్పింది నిజమా, విజయానంద్ చెప్పింది నిజమా అన్న చర్చ అధికార రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి సర్కార్ సెకీతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని గట్టిగా సమర్థించిన విజయానంద్కు చంద్రబాబు త్వరలోనే అత్యంత కీలకమైన చీఫ్ సెక్రటరీ పోస్ట్ ఇవ్వబోతున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఈ సెకీతో కుదిరిన ఒప్పందం విషయంలోనే జగన్మోహన్ రెడ్డికి అదానీ కంపెనీ ఇంకా పదిహేను వందల యాభై కోట్ల రూపాయల మేర ముడుపులు సమర్పించినట్లు ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. దీనిపై అమెరికాలో కూడా కేసు నమోదైంది. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్లో ఇప్పుడు ఇదే ఆసక్తికర చర్చగా మారింది. చంద్రబాబు నాయుడు సెకి విజయానంద్కే సిఎస్ పోస్టు ఇస్తారా అంటూ చాలామంది వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. సిఎస్ రేసులో విజయానంద్తో పాటు సాయి ప్రసాద్, సిసోడియా తదితరులున్నారు. అయితే గత కొంతకాలంగా సిఎస్ పోస్టు విజయానంద్కే దక్కడం ఖాయమనే చర్చ ఐఏఎస్ వర్గాల్లో ఉంది. సీనియారిటీ ప్రకారం చూస్తే ఈ జాబితాలో అజయ్ జైన్, అనంతరాముల పేర్లు ఉన్నా కూడా వాళ్లకు స్కోప్ పరిమితంగానే ఉందని చెప్తున్నారు. ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ నెలాఖరులో పదవీ విరమణ చేయనున్నారు. అందుకే ఈ వారం రోజుల్లోనే చంద్రబాబు నాయుడు కొత్త సీఎస్పై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అధికార వర్గాల్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం ఫస్ట్ ఛాన్స్ విజయానంద్కి ఇచ్చి ఆ తర్వాత సిసోడియాను సీఎస్గా చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే ప్రచారం జరుగుతున్నట్లు సీఎస్ పోస్టుకు చంద్రబాబు నాయుడు విజయానంద్ను ఎంపిక చేస్తే సెకి ఒప్పందాన్ని సమర్థించడంతో పాటు జగన్ హయాంలో విద్యుత్ రంగాన్ని కుదేలు చేశారంటే విమర్శలకు చంద్రబాబు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోవైపు జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే పలు విద్యుత్ ప్రాజెక్టుల పీపీఏలు రద్దు చేయగా అది దేశవ్యాప్తంగా దుమారం రేపింది. జగన్ హయాంలో పలు ప్రైవేటు విద్యుత్ సంస్థలకు పెద్ద ఎత్తున మేలు చేశారని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే విజయానంద్ అదే చేశారనే చర్చ కూడా అధికార వర్గాల్లో ఉంది. జగన్ హయాంలో విద్యుత్ ప్రాజెక్టుల కేటాయింపులపై ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే విజయానంద్ తన పవరంతా చూపించి ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఒక కీలక పవర్ఫుల్ మంత్రిని తన వైపు తిప్పుకోగలిగారని, ఇదే ఇప్పుడు ఆయనకు సీఎస్ పోస్ట్ తెప్పించి పెడుతుందనే వ్యాఖ్యలు అధికార వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. జగన్ పాలనలో వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు కేటాయించిన ప్రైవేటు విద్యుత్ సంస్థలతో కూడా సెటిల్మెంట్స్ జరిగాయనే చర్చ అధికార వర్గాల్లో సాగుతోంది.
విజయానంద్కు చంద్రబాబు సిఎస్ పోస్ట్ ఇస్తే జగన్కు అన్ని రకాలుగా సహకరించిన వ్యక్తికి కీలక స్థానం అప్పగించినట్లు అవుతుందని ఒక సీనియర్ మంత్రి వ్యాఖ్యానించారు. అయినా సరే చంద్రబాబు ఇప్పుడు తన నిర్ణయం మార్చుకునే అవకాశం ఉన్నట్లు కనిపించడం లేదనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. మరి రాబోయే వారం రోజుల్లో సిఎస్ విషయంలో చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.